కర్పూర తైలం కరుణావతారం సంసార సుఖారం కర్పూర మంగళ నీరాంజన దీపం సమర్పయామి. చుట్టూ నీళ్ళు తిప్పండి. జలవందనం సమర్పయామి. దేవుడికి ఆరాధన చేయవచ్చు. బోలో సత్యనారాయణ భగవానికి, వేడుకొండల వెంకటరమణ, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక. అమ్మ ముక్కలు ఇచ్చేది పలానా ప్రసాదం తీస్తారు. మళ్ళీ అక్షంతలు పూలు పట్టుకోండి. అత తృతీయోధ్యాయారంభ. పూర్వకాలంలో ఉల్కముగా రాజు ఉండేవాడు. ప్రజలు కన్న బిడ్డ వలసు రాజ్యపాలన చేస్తున్నాడు. ఆ రాజు యొక్క భార్య చాలా సౌందర్య సుగుణవతి. ఆ రాజు యొక్క భార్య ఒక గంగానది ఒక భద్రశీల అన్నది ఒడ్డున సత్యవ్రతం చేస్తున్నారు. అదే సమయంలో ఒక వర్తకుడు, ఒక వ్యాపారి, ఒక కోమటాయన వ్యాపారం ముగించుకొని తన నగరానికి వెళ్తుండగా ఇక్కడ రాజు ఏదో పూజ చేస్తో తెలుసుకొని తన పడవను ఒడ్డు వద్ద పెట్టేసి రాజుగారి వద్దకు పోయి రాజుగారికి నమస్కారం చేసి, ఓ రాజా, మీరు చేస్తున్న పూజ ఏంటి, పూజ పేరు ఏమిటి అడిగారు. అంత రాజు అంటారు, మాకు సంతానం లేదు, పుత్ర సంతానం కోసం చేస్తున్నాము, ఇది సత్యాస వ్రతము, ఈ స్వామి ఎవరో కాదు, దేవ శ్రీమన్నారాయణ ఒక అవతారం, ఈ సత్యదేవుని సేవిస్తే మాకు సంతానం కోసం, పుత్ర సంతానం కోసము సత్యావ్రతం చేస్తున్నామని ఆ యొక్క రాజు వర్తకునికి చెప్పాడు. ఆ వర్తకుడు అంటూ, ఓ రాజా, మరి నాకు కూడా సంతానం లేదు, ఒకవేళ నాకు సంతానం కలిగినట్లయితే తప్పకుండా నేను కూడా సత్యవ్రతం చేస్తానని చెప్పి తీర్థప్రసాదం తీసుకొని పడవ మీద ప్రయాణం చేసి వాళ్ళు ఉండే కళింగపట్నానికి వెళ్ళాడు. ఆ వర్తకుని భార్య పేరు లీలావతి. భార్యకు చెప్తున్నాడు, నేను వచ్చేటప్పుడు ఒక రాజు సంతానం కోసం సత్యవ్రతం చేస్తున్నాడట, మరి మనకు కూడా సంతానం లేదు, ఒకవేళ మనకు సంతానం కలిగినట్లయితే తప్పకుండా మనం సత్యవ్రతం చేస్తామని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకనాడు ధర్మపరాయణి భర్తతో సుఖించి 10వ వసరకు 12 బాలిక జన్మించింది. ఆ కూతురు పేరు కళావతి అని పేరు పెట్టారు. అప్పుడు వర్తకుని భార్య అంటుంది, స్వామి, మనం ఆనాడు ఒట్టు పెట్టుకున్నాం కదా, మనకు సంతానం సత్యవ్రతం చేద్దామని, మనం వ్రతం చేయకముందే మనకు భగవంతు సంతానం ఇచ్చాడు, మరి సత్యవ్రతం చేయవద్దా అని. అంతటా వర్తకుడు ఏమంటున్నాడు, మనకు పుట్టింది ఆడపిల్ల, ఇప్పుడేదో డబ్బులు దండగా వేస్ట్ ఖర్చు, రేపు పెద్ద పెరుగుతాయి కదా, పెళ్లి చేస్తాం కదా, ఆ సమయంలో ఈ సత్యవ్రతం చేస్తామని చెప్పి వ్యాపారానికి వెళ్ళిపోయాడు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. ఈ వర్తకుని యొక్క కుమార్తె కళావతికి పెళ్లి వయసు వచ్చింది. అరే, నా బిడ్డకు పెళ్లి వయసు వచ్చింది కాబట్టి పెళ్లి చేయాలి కదా అని ఒక దూతను పిలిచి, కాంచనపట్నంలో మా కోమట్లు బాగున్నారు, అక్కడికి పోయి నా బిడ్డకు మంచి పెళ్లి కొడుకును వెతికి తీసుకురమ్మని ఒక దూతకు కొంత ధనం ఇచ్చి పంపించాడు. ఆ దూత నగరానికి వెళ్ళి వెతుక వెతుక పిల్లవాడిని చూసి ఆస్తిపాస్తులు, అందచందాలు, బుద్ధిమంతులు తెలుసుకొని ఆ పిల్లవాడిని వెంట పెట్టుకొని ఆ వర్తకుని వద్దకు వచ్చాడు. ఆ వర్తకుడు చూశారు, పిల్లవాడు చాలా బుద్ధిమంతుల్లా ఉన్నాడు, నా బిడ్డకు అన్ని విధాలా తగిన పెళ్లి కొడుకు అని చెప్పి తన కొడుకుని తన కూతురిచ్చి మహావైభవంగా పెళ్లి చేశాడు. బిడ్డకు పెళ్లి చేసిన ఆనందంలో ఏం చేసిండు?
వ్రతం చేయడం మర్చిపోయాడు.
మర్చిపోయాడు. అప్పుడు సత్యవాస గోపచ్చి నీకు సంతానం వ్రతం చేస్తానన్నావు, చేయలేదు. అమ్మాయి పెళ్ళి చేస్తాను, చేయలేదు. కాబట్టి నువ్వు చేసే పనిలో, వ్యాపారంలో ప్రతి దాంట్లో నీకు నష్టం కలుగుగాక అని చెప్పి భగవంతుడు శపించాడు. కొంతకాలం తర్వాత మామాలుడు వ్యాపారం చేద్దామని అనేక బంగారు ఆభరణాలు మూట కట్టుకొని రత్నసారపురమైన రాజ్యానికి ప్రయాణం చేసి వెళ్ళారు. అప్పుడు చీకటి పడ్డ ఒక పాడుపడ్డ గుళ్ళో పడుకున్నారు. అదే సమయంలో ఇద్దరు దొంగలు రాజుగారి ధనాగారంకు పోయి తాళాలు వలగొట్టి ఆ దొంగలించిన ధనమంతా కూడా ఎప్పుడైతే ఎక్కడ మామలు పడుకున్నారో వాళ్ళ వద్ద వదిలివేసి వాళ్ళు పారిపోయారు. తీరా రాజభటులు వచ్చి చూసేసరికి దొంగలించిన ధనమంతా ఎవరి దగ్గర ఉంది?
మామలు
వాస్తవంగా వారు దొంగలా కాదు.
కాదు.
కానీ ఈ రాజభటులకు తెలియదు కదా, అరే వీళ్ళే దొంగలు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ధనం ఉందని చెప్పి ఆ మామ అల్లులు ఇద్దరి తాళతో బంధించారు. మరి వారి పడవల్లో కూడా చూడగా అనేక ధనరాశులు కూడా ఎక్కడికి ఎత్తుకొచ్చిందని చెప్పి ఆ ధనము ఈ ధనం అంతా తీసుకొని రాజుగారి వద్దకు తీసుకొచ్చారు. రాజా, దొంగలు పట్టుకొని తీసుకొచ్చాము, మన ధనం కాక ఇంకా రెట్టింపు ధనం లభించింది, మరి వీరికి ఏం శిక్ష వేస్తా అనగా ఆ రాజు ఏమంటే శిక్షలు ఏం లేదు, తీసుకుపోయి చెరసాల్లో జైల్లో పడవేయమన్నారు. ఎంత ప్రార్థించిన వారి మాట విని వారు ఎవరు లేరు. మరి సత్యదేవునికి శాపం వల్ల ఆ వర్తకుడి ఇంట్లో ఉన్న బంగారము, ధనము, డబ్బు, రూపాయలు అన్నీ కూడా దొంగలు ఎత్తుకుపోయినారు. తినుటకు తిండి ఏం లేక తల్లి బిడ్డ బిచ్చం ఎత్తుకొని జీవిస్తుంది. తల్లి మంచాన పడిపోయింది, రోగగ్రస్తురాలు అయిపోయింది. ఇక బిడ్డనే రోజు కళావతి బిచ్చం ఎత్తుకొని వచ్చి రోజు తల్లిని పోషించేది. ఒకనాడు చీకటి పడ్డాక ఇంటికి వచ్చింది. అప్పుడు తల్లి అడుగుతుంది, అమ్మ రోజు తొందరగా వచ్చేదానివి ఈరోజు ఎందుకు ఆలస్యమైందమ్మా అని. అమ్మా, నేను వచ్చేటప్పుడు ఒక బ్రాహ్మణుడు సకల కోరికలు సత్యనారాయణ వ్రతమట, అక్కడికి వెళ్తే ఇంత తీర్థ ప్రసాదంతో బుక్కెడు అన్నం దొరుకుతుంది, ఇంటికి వస్తే ఉపవాసం తింటారు, బియ్యం గింజ కూడా లేదు, అందు వ్రతం పూర్తయ్యే వరకు ఇంత సమయం అయిందమ్మా అని చెప్పింది. ఎంత పెద్ద పొరపాటు చేశాము, ఆనాడు సంతానం అయితే సత్యవ్రతం చేస్తామన్నాము, చేయలేదు. అమ్మాయి పెళ్లిలో చేస్తానము, చేయలేదు. కాబట్టి మాకు ఇట్లా దేవుడు పరీక్షిస్తాను తెలుసుకొని వాళ్ళ తల్లి బిడ్డ సత్యనారాయణ స్వామి ఫోటో వద్దకు పోయి, స్వామి నేను నా భర్త చేసి అపరాధం క్షమించండి, మేము తప్పకుండా వ్రతం చేస్తామని మళ్ళీ తల్లి బిడ్డ దేవుడి దగ్గర ఒట్టు పెట్టుకున్నారు. వెంటనే సత్యనారాయణ స్వామి సంతుష్టుడై చంద్రకేతు మహారాజు కలలో వచ్చి, ఓ రాజా, వాళ్ళు దొంగలు కారు, నా శాపం వల్ల వారికి ఇటువంటి పరిస్థితి కలిగింది, కాబట్టి వాళ్ళు పొద్దున్నే వదిలిపెట్టు, వదిలిపెట్టకుంటే నీ రాజ్యం అంతా నష్టపోతావని ఆ శ్రీమన్నారాయణుడు రాజుగారి కలలో కనిపించి చెప్పాడు. ఈ ఉదయాన్నే రాజు సభలో తనకు రాత్రి వచ్చిన కల చెప్పి రాజభటుని ఆజ్ఞాపించి ఆ చెరసలో మామ అల్లుని తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. వాళ్ళు భయపడుతున్నారు, ఇంకేం శిక్ష, భయపడకండి, భగవంతుని యొక్క శాపం వల్ల మీకు ఇటువంటి పరిస్థితి కలిగిందని చెప్పి కట్టుకున్న కొత్త బట్టలు ఇచ్చి వారి పడవలో ధరకు రెట్టింపు ధనం ఇచ్చి వారి నగరం పంపడానికి అనుమతించారు. ఇది స్కాంద పురాణే కాకండి. వీర సత్యస్వామి తృతీయోధ్యాయ సమాప్త. సత్యనారాయణ భగవానికి నారియల్ కూడా మీ అబ్బాయితో కొట్టి ఒకటి ఆ గిన్నె దగ్గర పెట్టు.
జై.
రైట్. మంచిగా దండం పెట్టుకో, మంచి ఉద్యోగం రావాలా. పంతులు కొట్టమంటే కొట్టినది కాదు, దేవుడు తెలియాలి ఎందుకు కొడుతున్నావు కొబ్బరికాయ కొట్టు. స్వాహ. ఇప్పుడు ఏం చేయాలి? కడుపురమ్మటి చాలు, మాకు మంది వస్తారా? తింటారు కదా. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణ ఇవ ఆయుష్యో దదాతి నః. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర గురుతరేభ్య సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. చుట్టూ నీళ్లు నింపండి. జలవందనం సమర్పయామి. దేవుడికి ఆరోగ్యం చూపించండి, మీరు ఆరోగ్యం తీసుకోండి. బోలో సత్యనారాయణ భగవానికి వేడుకొండల వెంకటరమణ.
జై.
అత చతుర్థోధ్యాయారంభ. అక్షంతర పూలు పట్టుకోండి. మంచిగా సత్యదేవుని దేవల్ల మామారు జైలు దగ్గర బయటకు వచ్చారు. మంచి గంగ పోయి మంచిగా స్నానం గీనం చేసి మంచిగా గుడికి పోయి బ్రాహ్మణికి డబ్బు సంతృప్తి పరిచి దేవుని దండం పెట్టుకొని వాళ్ళ నగరానికి వెళ్ళటానికి ప్రయాణం గావిస్తున్నారు. అయితే సత్యనారాయణ స్వామికి ఒక అనుమానం వచ్చి, వీరికి ఇన్ని శిక్షలు పడ్డాయి కదా, వీళ్ళకి బుద్ధి వచ్చిందా లేదా తెలుసుకుందాం, పరీక్షిద్దామని చెప్పి ఆ శ్రీమన్నారాయణ సత్యనారాయణ స్వామి ఒక ముసలి సన్యాసి రూపం ధరించి ఆ వర్తకుల వద్దకు వచ్చి, ఓ వర్తకులారా, మీ పడవలో ఏమున్నాయని అడిగారు. వాళ్ళు ధనగర్వం చేత మా పడవలో ఏముంటే నీకెందుకు, మా పడవలో ధనం ఎత్తుకపోవడానికి వచ్చినవా, మా పడవలో ఏమి లేవు వెళ్ళమన్నాడు. అంతటా సన్యాసి నవ్వుతున్నాడు. సరే మరి ఆ సంచిలు ఉన్నాయి కదా మూటలు, అవేంటి అడిగారు. ఏ అవి ఆకులు పూలు అమ్ముకునే వాళ్ళమని చెప్పాడు. భగవంతుడు తెలుసు ధనం ఉంది, వీళ్ళు ఇంకా బుద్ధి రాలేదు, ఆకులు పూలు అని చెప్తారా అని చెప్పి తదాస్తు అని చెప్పిండు. చెప్పి కొంత దూరం పోయి మాయమైపోయింది. ఇక మామ ఈ సన్యాసాన్ని వెళ్ళగానే మామాలు కాలకృత్యాలు నెరవేర్చుకోవచ్చు. తీరా పడవ దగ్గరికి వచ్చి చూసేసరికి ఏమైంది, పడవ మొత్తం ఏముంది, ఆకులు పూలు చెత్త చెదారంతో నిండి ఉన్నది.
ఆ వర్తకుడు ఏడ్చి ఏడ్చి స్వరూపం కింద పడిపోయాడు. అయ్యో నా ధనమంతా ఏమైపోయిందా అని ఏడుస్తున్నాడు. అల్లుడు చాలా బుద్ధిమంతుడు, మామ ఏడవకు, అగో చెట్టు కింద కూర్చున్నాడే సన్యాసి, ఆ సన్యాసితోటే మనం అబద్ధం చెప్పాము, ధనం లేదు ఆకులు అని చెప్పా కాబట్టి మన ధనం మనకు తిరిగి రావాలంటే అతనికి శక్తి కలదు కాబట్టి ఆయన దగ్గరికి పోయి ప్రార్థిస్తే మన ధనం మనకు తిరిగి వస్తుంది చెప్పగా అల్లుడు మాట విన్న వర్తకుడు పరుగున సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి అవివేకనై పర్యాసంగా మాట్లాడితే స్వామి నేను చేసిన క్షమించి అనేక విధాలుగా బ్రతిమలాడుతున్నాడు. అప్పుడు సన్యాసి అంటుడు పోయి, నీవు సంతానం అయితే సత్యవ్రతం చేస్తానన్నావు, సంతానం జరిగేది దేవుని మర్చిపోయావు. మరి అమ్మాయి పెళ్లి చేస్తాను, మంచి పెళ్లి కొడుకు దొరికాడు, మంచి పెళ్లి చేసి బ్రహ్మాండంగా ఆ సత్యవ్రతాన్ని మర్చిపోయినావు. మరి నీ పడవలో నువ్వు వ్యాపారం చేసిన ధనం ఉంది, రాజుగారు ఇచ్చిన ధనం ఉంది కూడా, ధనము లేదు, ఆకులు పూలు ఉన్నాయి, నన్ను వెళ్ళమని చెప్తావా అని అడిగాడు. మళ్ళీ ఆ వర్తకుడు కాళ్ళు పట్టుకున్నాడు, స్వామి ఈ ప్రపంచమంతా నీ మాయ, బ్రహ్మదేవతలు నీ మాయను తెలుసుకోలేరు, ఇక నేనెంత వాడు అనేక విధాలుగా ప్రార్థించాడు. అప్పుడు భగవంతుడి యొక్క మనసు కరిగిపోయి యథావిధిగా ఉండునట్లు వరమిచ్చి అక్కడనే మాయమైపోయాడు. తీరా మామలు పడవ దగ్గర వచ్చి చూసేసరికి తమ ధనమంతా యథావిధిగా ఉన్నది. ఇక మామ అల్లుడు పడవ మీద ప్రయాణం చేసి వాళ్ళు ఉండే కళింగ పట్టణానికి వెళ్ళాడు. అల్లుడితో చెప్తున్నా, అల్లుడా ఇదే మనం ఉండే ఊరు వచ్చిందని చెప్పి ఒక దూతను పిలిచారే, మా ఇంటికి పోయి చెప్పిరాపో, బంధు సమేతంగా పడవ ఇప్పుడే ఒడ్డుకు చేరింది, ఈ వార్త మా ఇంట్లో నా బిడ్డకు నా భార్యకు చెప్పిరమ్మని ఒక దూతను పంపించాడు. అదే రోజు తల్లి బిడ్డ వ్రతం చేసుకుంటున్నారు, మా ఆయన రావాలా మా నాన్న రావాలని. ఆ దూత వచ్చి తలుపు కొట్టి, అమ్మా మీ భర్త అల్లుడు వచ్చి పడవ ఇప్పుడే ఒడ్డుకు చేరిందని చెప్పింది. ఆ సంతోషకర వార్త వినగానే పూజ మీద ధ్యాస లేదు. అమ్మ ఇక తల్లి చెప్తుంది, అమ్మ కళావతి నువ్వు పూజ పూర్తిగా చేసుకొనిరా, నేను మీ నాన్నను మీ ఆయన చూడటానికి వెళ్తున్నా అని చెప్పి తల్లి వెళ్ళిపోయింది. కళావతి పూజ పూర్తిగా చేసింది. కానీ చివరి సమయంలో స్వామి యొక్క తీర్థప్రసాదం తీసుకోకుండానే తన భర్త చూడటానికి ఓడరేవు దగ్గరికి వెళ్ళింది. ఆమె చూస్తుండగానే భర్త పడవ ధనంతో సహా నీళ్ళ మునిగిపోయాను. ఒక గాలి లేదు, వర్షం లేదు, దుమారం ఏమీ లేదు. ఆ ఒడ్డు దగ్గర వాళ్ళందరూ చూస్తున్నారు. ఏ చూస్తుండగానే ఈ అల్లుడితో సహా పడవ నీళ్ళ మునిగిపోయింది, ఇదంతా భగవంతుని మాయ అంటున్నారు. కళావతి ఏడుస్తుంది, ఇన్ని పూజలు చేసింది నా భర్త కోసం, నా భర్త లేని జీవితం నాకెందుకు అని చెప్పి ఆమె నీళ్ళ దూకి ప్రాణత్యాగం చేసుకోబోయింది. అప్పుడు భగవంతుడు మాయా రూపంలో ఉండి, ఓ కళావతి ఆగు, తొందరపడకు, నీ భర్తను చూడే ఆనందంలో స్వామి యొక్క తీర్థప్రసాదం తీసుకోలేదు, అందుకోసమే నీ భర్త నీకు కనిపించడం లేదు, నీవు ఇంటికి వెళ్ళి స్వామి యొక్క తీర్థప్రసాదం తీసుకొని వస్తే తప్పక శుభం జరుగుతుందని ఆకాశం వినబడి మాటలు విన్న కళావతి పరుగున ఇంటికి వెళ్ళి స్వామికి తీర్థప్రసాదం తీసుకుని వచ్చేసరికి తన భర్త అల్లుడు కనబడ్డాడు. తండ్రి కాల్సి ఇంటికి వెళ్దామనగా భర్త కూడా చెప్తున్నాడు, అమ్మ నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను, ఎప్పుడైతే సంతానం అయితే సత్యవ్రతం చేస్తే మనకి ఇన్ని బాధలు కలిగేవి కావని చెప్పి ప్రతి పౌర్ణమి నాడు, నవసంక్రమణ నాడు, ఏకాదశి సత్యవ్రతం చేసి సకల భోగాలు అనుభవించి చివరికి సత్యపోయిన వాడాను. ఇది స్కాందాపురాణే రేవాఖండే వీరసత్యస్వామి చతుర్థోధ్యాయ సమాప్త. సత్యనారాయణ భగవానికి కొబ్బరికాయ
జై.
आवाज नहीं करना, पूजा कर रहे, आवाज नहीं करना.
మీకు బాగా అవుతుంది, మీకు బాగా అలవాటు అయిపోయింది. ఎక్కువ ఇక్కడ ఉంటారు కావచ్చు.
కింద ఉంటారండి, కింద.
అదే మీ దగ్గర అలవాటు.
అదే అండి.
వాళ్ళు రెంటే ఉంటారు. నమః. ఓం ప్రాణాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, కర్పూరం. ఓం హిరణ్య పాత్రమదో పూర్ణిమ ఆయుష్తేజో దదాతిన చతుర్థాజ కర్పూర మంగళ నీరాంజన దీపం సమర్పయామి. చుట్టూ నీళ్ళు తిప్పండి. జలవందనం సమర్పయామి. దేవుడికి ఆలోచించండి. బోలో సత్యనారాయణ భగవానికి
జై.
మళ్ళీ అక్షంతల పూలు పట్టుకోండి. అదా పంచమోధ్యాయ ఆరంభ. పూర్వకాలంలో తుంగజ మహారాజు ఉండేవాడు. ప్రజలు కన్నబిడ్డలు రాజ్యపాలన చేస్తున్నాడు. ఆ రాజు ఒకనాడు అడవికి పోయి అనేక జంతువులు వేటాడి అలసిపోయి మార్గ మధ్యలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అదే సమయంలో కొంతమంది యాదవులు గొల్ల వాళ్ళు ఒక మారేడు చెట్టు కింద సత్యవ్రతం చేస్తున్నారు. రాజు దేవుని చూసి కూడా దండం పెట్టలే. వ్రతం పూర్తయిన తర్వాత ఆ గొల్లవాళ్ళు ఒక ఆకు లోపల కొబ్బరి శిలా ప్రసాదం తీసుకొచ్చి రాజుగారిని తినమని చెప్పారు. ఈ గొల్లవాళ్ళు ప్రసాదం తిన్నాక రాజుగారికి అహంకారం అడ్డం వచ్చింది. ఈ గొల్లవాడు పెట్టే ప్రసాదం నేను తింటానా? మరి ఈ ఆకులో నేను వెండి పళ్ళెం బంగారు పళ్ళెంలో తినేటువంటి వాడిని ఈ ప్రసాదంలో తింటానని ప్రసాదాన్ని అక్కడే వదిలివేసి వెళ్ళిపోయాడు. అందులో సత్యదేవుడు శపించాడు. సత్యదేవుని శాపం వల్ల రాజుగారి 100 మంది కొడుకులు చనిపోయారు. రాజ్యమంతా శత్రుల పాలైపోయింది. రాజు అనుకుంటూ ఇట్లా ఎందుకు జరిగిందా అని ఆలోచిస్తున్నాడు. అరే, ఎంత పెద్ద పొరపాటు చేశాను. ఆనాడు గొల్లలిచ్చిన ప్రసాదం నేనెందుకు తినాలని తిరస్కరించాను. స్వామికి నమస్కారం కూడా చేయలేదు. అందువల్ల జరిగిందని తెలుసుకొని మళ్ళా రాజు గొల్లవాళ్ళ వద్దకు పోయి నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో సత్యవ్రతం చేశాడు. ఆ వ్రతం చేయడం వల్ల 100 మంది కొడుకులు రాజసుఖములు ఆ రాజు బ్రతికున్నంత కాలం కూడా సత్యవ్రతం చేసి సకల భోగాల చివరికి సత్యం పోయిన వాడు ఆయన. ఈ మహోన్నత వ్రతరాజమును భక్తితో చేసిన వారు ఏ లోకం సర్వసుఖం చివరికి మోక్షం పొందుతాయి. కొందరు సత్యదేవుడని, కొందరు సర్వేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని ఎవరే పేరుతో పిలిచినా కోరికలు చేసే స్వామి సత్యనారాయణ స్వామి.
ఈ సనాతన మహావిష్ణువు కలియుగములో అనేక అవతారాలు ఎత్తి సత్యనారాయణస్వామిగా అవతరించి భక్తుల వాళ్ళు తొలగిస్తూ వారు సర్వదా కాపాడుతుంటాడు. వ్రతము చేయలేని వారు ఈ కథలు చూసిన శ్రద్ధగా విన్న ఆ సత్య కృప కలిగి వారి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఇదే స్కాందాపురాణే వీర సత్యనారాయణ పంచమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ భగవానికి కొబ్బరికాయ కొట్టు.
జై.
అమ్మ పసుపు కుంకుమ తీసి ఆడ మంచిగా తుడిచి పసుపు కుంకుమ ముగ్గు వేసి ప్రసాదం తీసుకురా.
హల్వా పూరి తీసుకురావాలి.
ఆ పసుపు కుంకుమతో ముగ్గు
ఆకు ఆకు పెట్టి.
అక్షింతలు అవసరం లేదు కదా.